హరిః ఓం.తేది ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములు శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠోऽధ్యాయః ఆత్మ సంయమయోగః. ఈ అధ్యాయం నుండి నలభై ఏడవ చివరి శ్లోకము. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం స మే యుక్తతమో మతః. తాత్పర్యం: నా దృష్టిలో ఎవరైతే ఎల్లప్పుడూ మనస్సు నాయందే నిలిపి, నా పట్ల అంకిత భావము మరియు విశ్వాసముతో ఉండి, నిరంతర ఆరాధన మరియు భక్తితో నాపై దృష్టి కేంద్రీకరించి స్థిరమైన మానసిక స్థితిని సాధించేవాడు అత్యంత ఉన్నతమైన యోగి. ఈ రోజుతో ఆరవ అధ్యాయం ముగిస్తుంది. రేపటి నుండి ఏడవ అధ్యాయము విజ్ఞాన యోగము నుండి తెలుసుకుందాము. గోపాలకృష్ణ భగవానుకి జై.